హాయ్ హలో అందరికి నమస్కారం. నేను Shravani and welcome to our channel ఆనందసంధాయిని. ఈరోజు వ్లాగ్ సో ఈరోజు వ్లాగ్ చేస్తున్నాను. అన్వి బాయ్, స్కూల్కి వెళ్తావా? ఓకే, మమ్మీ ఊరు వెళ్తుంది. ఏడవకుండా ఉంటావా? ఫోర్ డేస్ సండే వస్తా మళ్ళీ, ఓకేనా? మోక్షిత్ బాయ్.
బాయ్.
కొట్టుకోమాకండి,
కొట్టుకోలే వెళ్ళరా.
బాయ్. హన్వి బాయ్ బాయ్, ఏడవకు సరేనా? అయితే వచ్చేసాను terminal one. Last time terminal three కదా, ఈసారి టెర్మినల్ వన్ నుంచి వచ్చాను అనమాట. లాస్ట్ టైం తెలియకపోయినా మంచిగానే వచ్చాను, ఈసారి టైం ఏం బాగాలేదు. క్యాబ్లో సెల్ఫీ స్టిక్ మర్చిపోయాను. అండ్ ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత స్క్రీన్ చేసేటప్పుడు బ్యాగ్ ఓపెన్ చేయమంటే బ్యాగ్ ఓపెన్ అవ్వట్లేదు. పాస్వర్డ్ గుర్తుంది, సేమ్ అదే కొట్టినా ఓపెన్ అవ్వట్లేదు. ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు. అండ్ ఇక్కడైతే ఇండిగో. సో ముందైతే గేట్ దగ్గరికి వెళ్ళిపోయి, సో సిక్స్ దగ్గరికి వెళ్ళిపోయి తర్వాత బ్యాగ్ ఓపెన్ చేయడానికి ట్రై చేయాలి. ఏమైంది, ఇలా కూడా ఉంటాయా? బ్యాగ్ కరెక్ట్ పాస్వర్డ్ ఎంటర్ చేస్తే కానీ ఓపెన్ అవ్వకుండా. ఇప్పుడు దాన్ని బ్రోక్ చేయాలో ఏం చేయాలో తెలియదు. అక్కడికి వెళ్ళాకైనా యూజ్ చేయాల్సిందే కదా. సో ముందైతే గేట్ నెంబర్ సిక్స్ వరకు వెళ్దాం. సో గేట్ నెంబర్ సిక్స్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ ఆకాశ ఎయిర్లైన్స్ అని ఉంది, ఏంటి అని చెప్పి చూస్తే ఇది వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్యాసింజర్స్ అందరూ ఖాళీ అయిన తర్వాత అప్పుడు ఇండిగోకంట. నేను రాంగ్గా వచ్చానేమో అనుకున్నా, కాదు కరెక్ట్గానే వచ్చాను, కానీ ఎర్లీగా వచ్చాను. Wow super. ఇది ఓపెన్ అవ్వట్లేదు, ఇప్పుడు ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు. అసలు బ్రేక్ చేయడమైనా ఎలా, బ్రేక్ చేస్తే రిటర్న్లో ఎలా రావాలి? What is this? Lock open అయింది. నేను కంగారులో మా అబ్బాయిని లాక్ పెట్టమని చెప్పాను. వాడు ఒక నెంబరు ఎక్కువ చేసి పెట్టాడు అనుకుంటా. అమ్మ ఇది ట్రై చేయి అన్నాడు. అది ఎందుకైతే ఇది అది కాదు కదరా అంటే ఒకసారి ట్రై చేయి అన్నాడు. ట్రై చేస్తే ఓపెన్ అయింది. వాడే పెట్టాడు అనమాట. అంత టెన్షన్ పెట్టాడు నన్ను.
సో ముందుగా వచ్చేసాను కదా, ఏం చేయాలో తెలియట్లేదు, తిరుగుతున్నాను, షాప్స్ అన్నీ చూస్తున్నాను. ఇక్కడ పతంజలి స్టోర్ ఉంది, చూద్దాం పదండి. నేనేం పెద్దగా పతంజలి ప్రొడక్ట్స్ ఏం వాడను, డిష్ వాష్ సోప్ ఒకటి వాడతా. ఇటాలియన్ బేకరీ జస్ట్ చూద్దాం ఏమున్నాయో. ఆహా, హన్వి మోక్ష అయితే కుమ్మేస్తారు. ఫ్లైట్ చూడండి రన్వే మీద మెల్లగా వెళ్తుంది. గేట్ నెంబర్ చేంజ్ అయింది, గేట్ నెంబర్ సిక్స్ నుంచి ఫైవ్కి వచ్చిందనమాట. చెక్ చేసుకొని వస్తున్నాను. బోర్డింగ్ స్టార్ట్ అయింది, అదిగోండి ఆ ఫ్లైటే ఎక్కడానికి వెళ్తున్నాను. సో ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నాను చెప్పలేదు కదా, బెంగళూరు వెళ్తున్నాను, చిక్కబళ్ళాపూర్. శూన్య ప్రోగ్రామ్ ఇనిషియేటివ్కి సద్గురు సన్నిధి బెంగళూరులో చిక్కబళ్ళాపూర్లో ఉందన్నమాట. ఇయర్ అన్నీ అలా కలిసి వచ్చాయి, అన్ని ప్రోగ్రామ్స్ అలా వన్ బై వన్ అయిపోతున్నాయి అన్నమాట. మొన్ననే భావస్పందన ప్రోగ్రామ్ అండ్ ఇప్పుడు శూన్య ఇనిషియేటివ్. సో ముందైతే ఇనిషియేట్ అయ్యి వచ్చేస్తే తర్వాత అన్నీ ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
Bye. One more scan. You got a feeling water?
A window seat. So year ఏంటి అలా కలిసి వస్తుంది అనమాట. అన్ని ప్రోగ్రామ్స్ వన్ బై వన్ అయిపోతున్నాయి. మొన్ననే భావస్పందన వన్ మంత్ బ్యాకే, అప్పుడు అత్తయ్య మామయ్య వచ్చారు పిల్లల్ని చూసుకోవడానికి. ఈసారి హస్బెండ్ ఒక్కళ్ళే మేనేజ్ చేయాలి. వాళ్ళు ఉంటే ఓకే, బయటికి ఎటు ఎటు తీసుకెళ్తారు కాబట్టి మొన్న అంత మనేదా పడలేదు హన్వి. మోక్షిత్కి ఎలాగో అలవాటే, పెద్దోడైపోయాడు కాబట్టి వాడికేం భయం లేదు. హన్వితోటే భయం, ఈసారి ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. మోక్షిత్ వెళ్ళరమ్మా పర్వాలేదు నేను చూసుకుంటాను అనుకో. ప్రోగ్రామ్ అయిపోతే అన్నీ ఇంట్లో ప్రాక్టీస్ చేసుకోవడమే. సమయమా ఉంది కానీ నేను అంత ప్రిపేర్డ్గా లేను. ప్రాక్టీస్ రెగ్యులర్గా ఉండాలి, minimum six months regular practice ఉంటేనే సంయమ చేయటం బెటర్. సో ఇయర్ చేసే ఉద్దేశం లేదు. నేను ఒక్కదాన్నే వెళ్ళి ప్రోగ్రామ్స్ ఇలా చేస్తాను అని చెప్పేసి అందరినీ వదిలేసి ఒక్కదాన్నే ట్రావెల్ చేస్తారని కూడా నేను ఎక్స్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏమో అంతా గ్రోత్ కోసమే. సౌదీ ఫ్లైట్ వెళ్తుంది.
నా పక్కన కూర్చున్న అమ్మాయి అయితే భయపడుతూనే ఉంది స్టార్టింగ్ నుంచి. టేక్ ఆఫ్ టైంలో, ల్యాండింగ్ టైంలో ఏమన్నా క్రాష్ అవుతుందేమో, లేదంటే టర్బులెన్స్ ఎక్కువగా ఉందా అని చెప్పేసి ఎయిర్ హోస్టెస్ని అడగటము, ఇంకా ఇద్దరు ఉన్నారు కదా పక్కన, వాళ్ళిద్దరికి చిట్ చాట్ చేసుకోవడం అన్న దీని మీదే ఫ్లైట్ క్రాష్ల గురించి అలా భయపడుతూ ఉందన్నమాట. నాకేం భయం అనిపించలేదు. తను ఎక్కువ న్యూస్ చూస్తుందేమో మేబీ. ఏదైనా భయం వల్లే కదా మనము థింగ్స్ని ఉన్నది ఉన్నట్టు కాకుండా క్లారిటీగా చూడలేము కదా. భయం ఉండటం వల్లే మనకి ఉన్నది యాజ్ it ఈస్గా కనిపించకుండా మనకి డిఫరెంట్గా కనిపిస్తుంది. సో దాని ద్వారానే మనం మిస్టేక్స్ కానీ ఏదైనా చేస్తాము. బెంగళూరు ఎయిర్పోర్ట్ క్యాబ్లో ఉన్నాను. ఇక్కడ వర్షం పడుతుంది బాగా. ఏ రీచ్ అయిపోయాము. సో ఫైనల్గా బెంగళూరు చిక్కబళ్ళాపూర్లో ఉందన్నమాట సద్గురు సన్నిధి. రీచ్ అయిపోయాను. లైట్గా రై రెయిన్ పడుతుంది. కోయంబత్తూర్ లాగా ఇది కూడా బ్యూటిఫుల్ మౌంటైన్స్లో ఉంది. నే శూన్య ప్రోగ్రాము ఇక్కడ అక్కడ జరుగుతుందన్నమాట. మొబైల్ చెక్ ఇన్ టైంలో మొబైల్ ఇచ్చేసేయాలి, ప్రోగ్రామ్ అయిన తర్వాతే రిటర్న్ చేస్తారు. సో అందుకనే ఈలోపు సిక్స్ ఓ క్లాక్ దాకా టైం ఉంది కాబట్టి ఈలోపే వెళ్ళి ఆదియోగిని, ఇంకా నాగా ష్రైన్ ఉంది ఇక్కడ, నాగా ష్రైన్ చూసొద్దాము.